పెళ్లి చేసుకుని హాసిని మరియు వెన్నెల పట్నం చేరుకుంటారు. వెన్నెలది పెద్దలు కుదిర్చిన సంబంధం కాబట్టి ప్రసాద్ గురించి ఏమీ తెలియదని కాంతం ప్రసాద్ గురించి చెప్తూ ఉంది. చూడమ్మా హాసిని, ప్రసాదు వేగంగా లేచి డ్యూటీకి వెళ్ళిపోతాడు. వాడికి లంచ్ బాక్స్ కట్టాలి. సరే అత్తా, నేను చేస్తాను. మరి నాకేం చెప్పరా అత్తయ్య గారు? మీదెలాగూ లవ్ మ్యారేజీ కదమ్మా, రాము కోసం నీకన్నీ తెలుసు కదా. వెన్నెలకైతే కొత్త, ప్రసాద్ కోసం తనకేం తెలీదు. నువ్వు చెప్పత్తా ఏం చెయ్యాలనో? అలా అనడంతో కాంతమ్మ చాలా సంతోషించింది. వెన్నెల పొద్దున్నే లేచి వాకిట్లో కల్లాపి జల్లి ముగ్గు పెడుతుంది. మరియు వాళ్ళ అత్తగారు చెప్పినట్టు వంట చేసి ప్రసాద్ కోసం క్యారేజీ రెడీ చేస్తుంది. వినవయ్యా పెనిమిటి, నీకోసం మధ్యాహ్నం తినడానికి ఇంత గిన్నెలోని బువ్వగట్టాను, మర్చిపోక మధ్యాహ్నం తిను.
సరే, నేను తింటాను గాని నువ్వు పెనిమిటి అనకే, వినడానికి ఏదోలా ఉంది. నా పేరు మారిపోయిందేమో అనిపిస్తుంది.
ప్రసాద్ అలా అనగానే వెన్నెల నవ్వుతూ లోపలికెళ్ళిపోయింది. ప్రసాద్ పనికి వెళ్ళిపోతాడు. అప్పుడే లేచి హాసిని బయటకొస్తుంది. అక్కా, కాఫీ కావాలి. ఏంటమ్మా ఇంత ఆలస్యంగా లేచావ్? మీ అక్క చూడు తెల్లవారే లేచి ఇంట్లో అన్ని పనులు చేసుకుంటుంది. మా అక్కకి చిన్నప్పటి నుండి అలవాటులేండి, నేను పట్నంలో చదువుకోవడం వల్ల నాకు అలవాటు లేదు. అత్తా, అట్ట అలవాటైపోద్దిలే. సెల్లి చిన్నప్పటి నుండి చదువుకోవడానికి వెళ్ళిపోయినది కదా, ఇంట్లో పనిలేది తెలీదులే అత్తా, నేను చెప్పి నేర్పిస్తాలే. ఇంట్లో పనులేవి చెయ్యక్కర్లేదు గాని రాము పనిలోకెళ్లేటప్పుడు మాత్రం లేచుంటే చాలు. హాసిని కోపంతో తన గదికి వెళ్ళిపోయింది. కాంతం స్నేహితురాలైన సుజాత కోడళ్లని చూడ్డానికి వాళ్ళింటికొచ్చింది. రా, లోపలికి రా సుజాత, బాగున్నావా? నేను బాగున్నాను కాంతం. నువ్వు ఇద్దరు కొడుకుల పెళ్లి ఒకేసారి చేశావు, కానీ నేను పెళ్లికి రాలేకపోయాను. ఎందుకంటే ఆ రోజు మా ఆడపడుచు కూతురు పెళ్లి కూడా ఉండటం వల్ల. అవునా, సర్లే, పెళ్లి బాగా జరిగింది కదా? చాలా బాగా జరిగింది కాంతం. అయినా నువ్వేంటి ఇద్దరు కొడుకులకి ఒకేసారి పెళ్లి చేసేశావు? మా చిన్న కొడుకు రాము మరియు హాసిని ప్రేమించుకున్నారు. వాళ్ల పెళ్లి మాటలు మాట్లాడ్డానికి వాళ్ళ అక్క వెన్నెలొచ్చింది. వాళ్ల చెల్లి కోసం తన ఆస్తి మొత్తం ఇవ్వడానికి సిద్ధమైపోయింది. తన మాటలు మరియు తన ప్రవర్తన చాలా బాగా నచ్చాయి నాకు. వెన్నెలని మా పెద్దబ్బాయి ప్రసాద్కిచ్చి పెళ్లి చేయమని అడిగాను. వాళ్ళందరూ ఒప్పుకున్నారు. మరెందుకని వివాహం చేయించేశాను. చాలా మంచి పని చేశావు. ఉండు, మా కోడళ్ళని పిలుస్తాను, నీకు పరిచయం చేస్తాను. వెన్నెలా, హాసిని, ఎక్కడున్నారు? ఇలా ఓసారి రండి. అత్తా, ఏమైందత్తా, ఒంట్లో బాలేదా? లేదమ్మా, ఇదిగో నా స్నేహితురాలు సుజాతొచ్చింది మిమ్మల్ని కలుద్దామని, అందుకే పిలిచాను. బాగున్నావమ్మా? టీ కాఫీ ఏమైనా తాగుతావా? నాకేమొద్దుగాని మీ కోడలు మంచి పల్లెటూరమ్మాయిలా ఉంది. అక్కడ పల్లెటూరా పట్నమా అనేది సమస్య కాదు సుజాత, అమ్మాయి చాలా మంచిది.
ఇక్కడ అంత డిస్కషన్ జరుగుతున్నా కూడా ఇంకా హాసిని బయటికి రాలేదు. వెళ్ళు వెన్నెల, హాసినిని పిలు, ఏం చేస్తుందో ఏంటో. ఇంతలో హాసిని డ్రెస్ వేసుకొని వస్తుంది. ఇదిగో సుజాత, నా చిన్న కోడలు హాసిని. మీ ఇద్దరు కోడళ్ళు చాలా అందంగా ఉన్నారు. సరే కాంతం, నాకు పనుంది, నేను ఇంటికెళ్తాను అనేసి సుజాత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మా హాసిని, పెళ్ళైన కొత్త కదా, చుట్టాలొస్తుంటారు. ఈ నాలుగు రోజులైనా మంచిగా చీర కట్టుకోమ్మా. నే చెప్తాలే అత్తా, నువ్వు ఊరికే కంగారు పడకు. ఇంతకీ నా పెనిమిటెప్పుడొస్తాడు? సాయంత్రం ఆరు గంటలకొస్తాడు. అయినా నువ్వు కొంచెం భాష మార్చవే. ఏంటి పెనిమిటి అంటావ్? కొంచెం బాగా మాట్లాడ్డం నేర్చుకోవే. ఇంట్లో ఏ పనులు చెయ్యకుండా ప్రశాంతంగా సోఫా మీద కూర్చొని టీవీ చూస్తూ ఉంది హాసిని. కాంతమ్మ చిర్రుబుర్రులాడుతూ, ఏంటమ్మా హాసిని, ఏ పని చెయ్యకుండా కూర్చున్నావు? మీ అక్కకు ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేయటం రాదు కదా, నువ్వైనా వేయొచ్చుగా. నీ భర్త బట్టలు ఎంతగా పాడైపోయాయో. ఇంట్లో ఏ పని చేయకుండా ఉంటే ఎలాగమ్మా? హాసిని కాంతం ఓవైపు మాట్లాడుతున్నా అవేం పట్టించుకోకుండా టీవీ చూస్తుంది. ఇంతలో ప్రసాద్ మరియు రాము ఇంటికొచ్చారు.
అమ్మా, కాఫీ కావాలి.
ఓయ్, నేను తెస్తున్నా.
అమ్మా, తనకి బాగా మాట్లాడమని చెప్పవే. నువ్వు కొంచెం ఎలా మాట్లాడాలో కూడా నేర్పించు. కొన్ని కొన్నిసార్లయితే తన భాష నాకు అర్థం కావట్లేదు.
నేను చెప్పాను లేరా, అలా కొన్ని రోజుల్లో అలవాటవుతుంది లేరా. హాసిని ఇవేం పట్టించుకోకుండా గదిలోకెళ్ళిపోయింది.
అమ్మా, హాసినికేమైంది? ఏమి పట్టించుకోకుండా లోపలికెళ్ళింది?
నాకేం తెలుసురా. గదిలోకి రాము వెళ్లి హాసినిని కలిసి మాట్లాడతాడు.
హాసిని, ఏమైంది నీకు? అంత డల్గా ఉన్నావు?
మీ అమ్మ అక్కని పొగుడుతూ ఉంటుంది, నన్ను మాత్రం ఏదో ఒకటి అంటూనే ఉంటుంది.
ఏం లేదులే, వదిలే, అన్ని పట్టించుకోకు.
తర్వాత అందరూ భోజనం చేసి రాత్రి విశ్రాంతి తీసుకుంటారు. వెన్నెల తెల్లవారునే లేచి యథావిధిగా అన్ని పనులు చేసుకుని రాము మరియు ప్రసాద్ కూడా ఆఫీస్కెళ్ళిపోయారు. కాని హాసిని ఇంకా నిద్రపోతూనే ఉంది. అమ్మా, రాము కూడా పనిలోకెళ్ళిపోయాడు. ఇప్పటికైనా లెగు, టైం చూడు, పదవుతుంది. లేస్తున్నాన్లేండి అత్తయ్య గారు, అలారం పెట్టాను కాని మోగలేదు. అలారం లేపలేదమ్మా, నువ్వే లేవాలి. సరేనండి అత్తయ్య గారు. కోపంతో హాసిని వెన్నెల దగ్గరికి వెళ్ళింది. ఏటి సెల్లి అలా ఉన్నావేంటి? నీ పల్లెటూరు పద్ధతుల వల్ల అత్త నన్ను తినేస్తుంది. నేనంటే నీకిష్టమంటావు కదా, కాని నువ్వే నాకు రాక్షసుడిలా తయారయ్యావు. నీ వల్లే నేను ఈరోజు తిట్లు తిన్నాను. నువ్వన్నీ చేసుకుంటావు, నీకు అలవాటు కాబట్టి. నేను చిన్నప్పటి నుండి ఎప్పుడైనా పల్లెటూళ్ళలో బతికానా? అన్నీ చేయమంటే అవన్నీ నాకు రావు కదా.
కంగారు పడకే సెల్లి, నేనున్నాగా, నేను చేసుకుంటున్నానుగా, నాకన్ని పనులు వచ్చుగా. అలా అలా కొన్ని రోజులకి నీకు కూడా వచ్చేస్తాయిలే. నువ్వు వాళ్ళందరి దగ్గర మంచిదానిలా నటిస్తున్నావు, నాకు వాళ్ళందరి నుండి తిట్లు పడుతున్నాయి. అలా కాదులేవే, నాకన్నా నీకే అన్నీ బాగా వచ్చు. నాకా ఫ్రిడ్జ్లో ఏం పెట్టాలో తెలీదు. మొన్న మా ఆయన బట్టలు పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎండాకాలం కదా, బట్టలు సల్లగుంటాయని. అవి కాస్త తడిసిపోయినాయి. ఆ బట్టలు తిప్పే తిరగలుందిగా, దానికోసం ఏం తెలీదు నాకు. నాకేమొచ్చే, ఇంత బువ్వ వండుతానంతే. అది బట్టలు తిప్పే తిరగలి కాదే, వాషింగ్ మిషన్. సర్లే ఏదోటి. నేను నీతో మాట్లాడను, నీ వల్లే అత్తయ్య గారు నన్నెప్పుడూ తిడుతున్నారు అని చెప్పి హాసిని వెన్నెలతో మాట్లాడటం మానేస్తుంది. వెన్నెల కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ప్రసాద్ వస్తాడు.
వెన్నెల, ఏం జరిగింది? ఎందుకలా ఉన్నావు?
ఏటీ లేదండి, సెల్లి నా మీద కోపం అవుతుంది, నాతో మాట్లాడడం లేదు.
చిన్నపిల్ల కదా, తనకేం తెలీదు.
అదే కదా నేను చెప్తుంటే ఇనదు, అర్థం చేసుకోదు. తిరిగి నేను ఏదో చేశానని నాతో మాట్లాడడం మానేసింది అది.
అయినా నువ్వు కొంచెం బాగా మాట్లాడవే. నీ మాటలు వింటేనే ఎవ్వరికైనా నువ్వు వాళ్లతో తగులాడుతున్నట్టే ఉంటుంది.
ఒకరోజు వెన్నెలకి ఒంట్లో బాలేదు. జ్వరంతో లేవలేకపోతూ ఉంటుంది. కాంతం వచ్చి హాసినికి చెప్తుంది. హాసిని, మీ అక్కకి ఒంట్లో బాగోలేదమ్మా. హాసిని ఒక్కసారిగా కంగారుపడి, ఏమైందక్కకి? తనకి చాలా జ్వరంగా ఉంది, డాక్టర్ గారిని పిలిచాము. పరిగెత్తుకుని వెన్నెల దగ్గరికి చేరుకుంది హాసిని. అక్కా, ఏమైంది? అమ్మా, జ్వరంగా ఉందే, లేవలేకపోతున్నా, కాళ్ళు చేతులు నొప్పులెడుతున్నాయి. ఇంతలో డాక్టర్ వచ్చి, తన తలకు మించిన పనులు చేస్తుంది, టైంకి తినట్లేదు, బ్లడ్ కూడా తక్కువగా ఉంది అంటూ చెప్తుంది. హాసిని ఆ మాటలకి చాలా భయపడుతుంది. కొన్ని రోజుల పాటు హాసినియే అన్ని పనులు చేస్తూ వాళ్ళక్కని బాగా చూసుకుంటుంది. ఇదంతా చూసిన కాంతమ్మ, అమ్మా హాసిని, నువ్వొక్కదానివే చెయ్యలేవు, ఏదైనా పనుంటే నాకు చెప్పు, నేను సగం సాయం చేస్తాను. నీకు అలవాటు కూడా లేదు కదా, కొంచెం జాగ్రత్త. పర్లేదత్తయ్యా, నేను చేసుకుంటాను. అక్కకి బాగున్నాక మేమిద్దరం కలిసి చేసుకుంటాం. మీరందాక విశ్రాంతి తీసుకోండి. కొన్ని రోజులకి వెన్నెలకి నయమైపోయింది. తర్వాత నుండి ఇద్దరూ కలిసిమెలిసి అన్ని పనులు చేసుకునేవారు. చాలా అన్యోన్యంగా సరదాగా ఉండేవారు. వీళ్ళిద్దరినీ ఇంటికి తెచ్చి నేను చాలా మంచి పని చేశాను. నా నిర్ణయంపై నాకే గర్వంగా ఉంది. మొదట్లో కంగారు పడ్డాను, వెన్నెల మాట తీరు, హాసిని బతకం చూసి. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
శేషాచలం అనే గ్రామంలో నివసించే కాంతమ్మకి వెన్నెల, హాసిని అనే ఇద్దరు కూతుళ్ళుండేవారు. కాంతమ్మ చాలా కష్టపడుతూ వాళ్ళని చదివిస్తూ ఉంది. ఒకరోజు కాంతమ్మ పొలంలో కూలిపని చేస్తూ ఉంది.
కాంతమ్మా, ఎప్పుడో కోడి కూసే సమయానికి పనిలోకొచ్చావు. ఇప్పుడు చీకటి పడే యాళయింది. ఇంకా పని చేస్తూనే ఉన్నావు. ఇంటికి వెళ్ళాలనేది లేదా ఏంది కాంతమ్మా?
అది కాదయ్యా, నా ఇద్దరు కూతుళ్ల కాలేజీల ఫీజు ఇంకో రెండు నెలల్లో కట్టాలంట. లేకపోతే వాళ్ళకి కాలేజీలోకి అనుమతి ఉండదంట. అందుకేనయ్యా ఇలా పొద్దుపోయే వరకు పని చేస్తూ ఉంటే కొంచెం కూలి డబ్బులు ఎక్కువిస్తారు కదా అని పని చేస్తున్నానయ్యా
అంటూ కాంతమ్మ చాలా నీరసంగా మాట్లాడుతుంది. కాంతమ్మ కష్టాన్ని చూసిన యజమాని,
కాంతమ్మా, నీకెన్నిసార్లు చెప్పినా కూడా వినవు కదా. చక్కగా నీ కూతుర్లకు పెళ్లి చేసి పంపక ఎందుకు చెప్పు నీకింత కష్టం? రేపొద్దున వాళ్ళు బాగా చదివితే నువ్వు వాళ్ళ చదువుకు తగ్గ పెద్ద సంబంధాలు తీసుకురావాలి. అది నీ వల్ల అవుతుందా? లేదు కదా. ఇకనైనా వాళ్ళకి పెళ్లి చేసి అత్తారింటికి పంపు.
లేదయ్యా, పాపం ఆళ్ళు చదువుకోవాలని ఆశపడుతున్నారు. అయినా ఆళ్ళు మంచిగా చదివి పెద్ద ఉద్యోగాలు చేస్తే మంచి మంచి సంబంధాలు వస్తాయి కదయ్యా. అప్పుడు ఆళ్ల ఉద్యోగాలు చూసి ఏ కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటారు కదయ్యా.
అయ్యో, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు కాంతమ్మా. నీకిప్పుడు అర్థం కాదులే. ఇదిగో తీసుకో ఈరోజు నీ కూలీ డబ్బులు.
కాంతమ్మ ఆ డబ్బు తీసుకుని ఇంటికెళ్ళిపోయింది. ఇంటి దగ్గర వెన్నెల ఇంకా హాసిని కాంతమ్మ రాగానే,
అమ్మా, ఎంతసేపమ్మా ఇంటికి రావడానికి? ఆకలితో చచ్చిపోయేలాగున్నాము. తొందరగా ఏదైనా వంట చేసి పెట్టు
అంటూ కాంతమ్మ అప్పటి వరకు కష్టపడి పనిచేసొచ్చిందని కూడా ఆలోచించకుండా తనని తిడుతూ ఉన్నారు అక్కా చెల్లెళ్ళు.
అయ్యో, ఇదిగో ఇప్పుడే చేస్తానమ్మా
అంటూ వంటగదిలోకి వెళ్ళి త్వర త్వరగా వంట చేసి పెట్టింది వాళ్ళకి. ఏంటమ్మా ఎప్పుడు కూడా ఇవే కూరలు, తిని తిని బోర్ కొడుతుంది అని తింటూ ఉన్నారు. ఇలా రోజూ కాంతమ్మ చేసే కష్టాన్ని గుర్తించకుండా తనని ఏదో ఒకటి అంటూ ఉండేవారు అక్క చెల్లెళ్ళు. ఒకరోజు కాంతమ్మకి గుండెలో బాగా మంటగా అనిపించి ఎవరికీ చెప్పకుండా డాక్టర్ దగ్గరికెళ్ళింది.
డాక్టర్ గారు, ఏమైందో ఏమో తెలీదు గాని పొద్దటి నుండి గుండెలో ఒకటే మంట
అని తన బాధ చెప్పుకుంది. అప్పుడు డాక్టర్ కాంతమ్మని పరిశీలించి,
అమ్మా కాంతమ్మ, మీ గుండెలో చిన్న సమస్య ఉంది. అది ఇప్పుడే ఆపరేషన్ చేస్తే తొలగిపోతుంది. లేదంటే పెద్దగా మారి మీ ప్రాణాలకే ప్రమాదం అవ్వచ్చు.
గుండె ఆపరేషనా? అంటే డబ్బులు కూడా ఎక్కువే అవ్వచ్చు కదండి.
అవును కాంతమ్మ, కానీ ఇది తప్పనిసరిగా చెయ్యాలి
అంటూ చెప్పాడు డాక్టర్. అప్పుడు కాంతమ్మ కొద్దిసేపు ఆలోచించి,
డాక్టర్ గారు, నేను నా జీవితంలో చాలా చూసేశాను. ఇంకా ఈ జీవితం నాకున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఇప్పుడు నా ఆపరేషన్ కోసం చేసే ఖర్చులు నా కూతుర్ల చదువు కోసం పెడితే వాళ్ళ జీవితం బాగుంటుంది
అని చెప్పి కాంతమ్మ అక్కడి నుండి ఇంటికెళ్ళిపోయింది. కాని ఆ విషయం మాత్రం తన కూతుర్లకి చెప్పనేలేదు. కొద్ది రోజుల తరువాత వెన్నెల ఇంకా హాసిని ఇద్దరికీ పెద్ద ఉద్యోగాలొచ్చాయి. కాంతమ్మ వాళ్లకి పెళ్లి సంబంధాలు కూడా చూడటం మొదలెట్టింది. వాళ్ల ఉద్యోగాలకి సరిపడా పెళ్లి సంబంధాలు చూసి కాంతమ్మ తన ఇల్లుని కూడా తాకట్టు పెట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి అత్తారింటికి పంపింది. ఒకరోజు కాంతమ్మ రెండు రోజులు తన కూతురు వెన్నెల ఇంటి దగ్గరుందామని వెన్నెల ఇంటికి వెళ్ళింది.
అమ్మా, ఎప్పుడొచ్చావు? ఎలా ఉన్నావు? ఇప్పుడేనే రావటం. నేను బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
నేను బానే ఉన్నానమ్మా. ఏంటింత సడన్గా వచ్చావు?
ఏం లేదమ్మా, నిన్ను చూడాలనిపించొచ్చానంతే.
అవునా, మళ్ళీ తిరిగింటికెప్పుడు వెళ్తావమ్మా అంటూ అడిగింది. రాగానే ఎప్పుడు వెళ్తావనే మాట తన కూతురు అడగ్గానే కాంతమ్మకి చాలా బాధేసింది.
ఆ రేపొద్దునే వెళ్ళిపోతానమ్మా.
అవునా, సరే అమ్మా, మేం ఆఫీస్కెళ్తున్నాము, టైం అవుతుంది. కాస్త ఏమనుకోకుండా సాయంత్రానికి వంట చేసి పెట్టవా అని చెప్పేసి బెడ్రూంలోకి వెళ్ళగా తన మాటలు విన్న వెన్నెల భర్త,
ఏంటి వెన్నెల, అమ్మ ఇంటికొస్తే మళ్ళీ ఎప్పుడు తిరిగెళ్తావని అడుగుతున్నావు ఏంటి? కొన్ని రోజులుండమని చెప్పాలి కదా. పైగా పనంతా మీ అమ్మనే చేయమని చెప్పేసొస్తున్నావు.
లేకపోతే ఏంటండి, మా చెల్లి కూడా ఉంది కదా, ఈమె అక్కడికెళ్ళొచ్చు కదా, మన దగ్గరికి రావాలా చెప్పండి?
అదేంటలా అంటున్నావు? తను ఏ పని కోసమో రాలేదు కదా, నిన్ను చూడడానికే వచ్చింది కదా.
నన్ను చూడడానికొచ్చిందనేది సాకు మాత్రమే. ఎలాగో ఆమె వయసైపోయింది కాబట్టి ఇంక మనింట్లో పడి తినడానికొచ్చింది అని వెన్నెల మాట్లాడుతూ ఉండగా ఆ మాటలన్నీ విన్న కాంతమ్మ చాలా బాధపడింది. అక్కడి నుండి వెళ్ళిపోయింది. తరువాత కాంతమ్మ ఎవరింటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండగా ఒకరోజు హాసిని కాంతమ్మ దగ్గరికొచ్చింది. హాసినిని చూడగానే కాంతమ్మ చాలా సంతోషించింది. అమ్మా, ఎలా ఉన్నావమ్మా అంటూ హాసిని వెళ్లి తన అమ్మని కౌగిలించుకుంది. కాంతమ్మ చాలా సంతోషంగా,
నేను బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు
అంటూ కుశల ప్రశ్నలడుగుతూ చాలా సంతోషంగా మాట్లాడుకున్నారు. అమ్మా, ఇంకెన్నాళ్లని ఇలా ఇక్కడే ఉంటావు చెప్పు, నువ్వు నా దగ్గరికొచ్చుండమ్మా. అప్పుడు కాంతమ్మ,
అమ్మా, నేనెవ్వరి దగ్గరికి రానమ్మా, నేనిక్కడే చాలా సంతోషంగా ఉంటాను
అమ్మా, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు? నువ్వొక్కదానివే ఇక్కడ ఎలా ఉంటావు చెప్పు. నేను నిన్ను చూసుకుంటాను, నాతో పాటు రామ్మా అంటూ హాసిని తన అమ్మని ఒప్పించి తనతో పాటుగా తన ఇంటికి తీసుకెళ్ళింది. హాసిని భర్త కాంతమ్మని చూసి మొదట ఆశ్చర్యపోయాడు. ఆ తరువాతి రోజు రాత్రి కాంతమ్మ పడుకోగా హాసినితో,
ఏంటి హాసిని, మీ అమ్మని ఎప్పుడూ ఇంటికి తీసుకురమ్మని చెప్పినా చిర్రుబుర్రులాడుతూ ఉండేదానివి. అలాంటిదిప్పుడు మీ అమ్మని నువ్వే స్వయంగా ఇంటికి తీసుకొచ్చావెందుకు?
అని అడిగాడు హాసిని భర్త. అప్పుడు హాసిని నవ్వుతూ, మీకసలు సంపాదించడం గురించి బొత్తిగా తెలీదండి. అసలిక్కడ పని మనిషికి నెలకి ఎంత ఖర్చవుతుందో తెలుసా? పని మనిషి జీతంతో మనం సంవత్సరంలో ఒక కారు కొనొచ్చు. అదే ఇప్పుడు మా అమ్మ అయిందనుకో, మూడు పూటలా భోజనం పెడితే చాలు, మనకి పొద్దంతా పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు మీ అమ్మని పని మనిషిలా ఇంటికి తెచ్చుకున్నావా అయితే?
అంతే కదండి మరి అని నవ్వుకుంటూ ఉండగా అప్పటికే నిద్రపోతున్నట్టుగా నటిస్తున్న కాంతమ్మ తన కూతురు మాటలు విని అక్కడి నుండి ఎవరికీ చెప్పకుండా మళ్లీ తన ఇంటికి వెళ్ళిపోయి ఇంకెప్పుడు తన కూతుర్ల ఇంటికి వెళ్ళకూడదనుకుంది. తరువాత ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు వాళ్లకి ఎంత ఆస్తి ఉన్నా కూడా కాంతమ్మకి చిన్న చీర కూడా కొనిచ్చేవారు కాదు. అలా కొన్ని రోజుల తరువాత ఒకరోజు కాంతమ్మ కళ్ళు తిరిగి కింద పడిపోగా ఇరుగు పొరుగువారు తనని హాస్పిటల్కి తీసుకెళ్లారు
ఈవిడకి గుండె ఆపరేషన్ చెయ్యాలి
అని చంద్రికా హాసినికి చెప్పాడు. అప్పుడు వాళ్ళు, వామ్మో, గుండె ఆపరేషన్ చెయ్యాలా? దానికి ఖర్చు మరీ ఎక్కువైపోతుంది. అన్ని డబ్బులు మా దగ్గర లేవు. అయినా ఇన్ని సంవత్సరాలు బానే బతికిందిగా, ఇక ఆమె ఉంటే ఎంత, లేకపోతే ఎంత? అవునవును, మా అక్క చెప్పింది నిజమే. ఈ వయసులో ఆమెకి అన్ని డబ్బులు పెట్టి ఆపరేషన్ చేయాలా చెప్పండి అని వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా వాళ్ల మాటలు విన్న డాక్టర్కి బాగా కోపమొచ్చింది.
మీరసలు కూతుర్లేనా? తను మీకోసం ఎంత కష్టపడిందో తెలుసా?
అంటూ తను ఆపరేషన్ చేయించుకోకుండా ఆ డబ్బులు వాళ్ల కాలేజ్ ఫీజు కోసం ఎలా కట్టిందో వివరంగా చెప్పాడు.
ఆమె మీకోసం రేయింబవళ్ళు కష్టపడి మిమ్మల్ని ఇంత గొప్ప స్థాయిలో కూర్చోబెడితే మీరేం చేస్తున్నారసలు? కనీసం ఆమెని ఒక అమ్మలా కూడా చూడటం లేదు.
అంటూ డాక్టర్ చెప్పగా అప్పుడు వాళ్ళకి వాళ్ల కోసం ఒకప్పుడు వాళ్ళ అమ్మ ఎంత కష్టపడిందో గుర్తు చేసుకొని చాలా బాధపడి కాంతమ్మకి ఆపరేషన్ చేయించి ఆ తరువాత తనకి క్షమాపణలు చెప్పి తనని ఎంతో ప్రేమగా చూసుకున్నారు.